నాయుడుపేట MB News. శిరసనంభేటీ విజయభాస్కర్ రెడ్డిని కలిసిన నాయుడుపేట దర్గా రోడ్డు వ్యాపారస్తులు. డివైడర్ వద్దు, సెంట్రల్ పార్కింగే ముద్దు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పెద్ద దర్గా నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ఉన్న వ్యాపారస్తులు సెంట్రల్ పార్కింగ్ లేక డివైడర్ ఇబ్బందికరంగా ఉన్నదని గత 5 సంవత్సరాల నుంచి పోరాడుతున్న విషయం తెలిసిందే. గత ప్రభుత్వం చేయలేనిది ఇప్పుడున్న ప్రభుత్వం అభివృద్ధి చేయటంలో ముందడుగు వేస్తున్నదని గట్టి నమ్మకంతో వ్యాపారస్తులు ఈరోజు ఉదయం శిరసనంభేటి విజయభాస్కర్ రెడ్డి గారిని కలిసి శాలువాలతో పూలమాలలతో సత్కరించి అనంతరం సమస్యను చెప్పడం జరిగింది. ఈ సమస్యను విన్న వెంటనే మున్సిపల్ అధికారులతో మాట్లాడి సత్వర పరిష్కార మార్గాన్ని చూపుతానని, ఒక నెల సమయం ఇస్తే మీ సమస్యను పరిష్కరిస్తానని వ్యాపారస్తులకు చెప్పడం జరిగింది. వ్యాపారస్తుల్లో మనోధైర్యాన్ని నింపిన విజయభాస్కర్ రెడ్డి గారికి నాయుడుపేట వ్యాపారస్తులు రుణపడి ఉంటానని వ్యాపారస్తులు అన్నారు. ఈ కార్యక్రమంలో పొట్లపూడి శ్రీనివాసులు, మోతుకూరు గిరిబాబు, SK. రషీద్, స్వామి, మెట్టు భాష తదితరులు పాల్గొన్నారు.